తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా నిధులను వరుసగా ఆరో రోజు జమ చేసింది. ఇప్పటి వరకు ఏడు వేల ఏడు వందల కోట్లను రైతుల ఖాతాలోకి వేసినట్లు ప్రభుత్వం వెల్లడించింది. రైతులకు నిధులు పంపిణీలో ఇదే రికార్డుగా పేర్కొంది. రాష్ట్రంలో రైతులకు వానాకాలం పంటలు పెట్టుబడి సాయంగా అందించడంలో ప్రభుత్వం సరికొత్త రికార్డు నమోదు చేసింది. తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు జమ చేస్తామని ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. జూన్ పదహారున రైతు నేస్తం వేదికగా సీఎం నేరుగా రైతు భరోసా చెల్లింపులను ప్రారంభించారు. తొలి ఆరు రోజుల్లోనే అరవై ఆరు పాయింట్ పంతొమ్మిది లక్షల మంది రైతులకు ఏడు వేల ఏడు వందల డెబ్బై పాయింట్ ఎనభై మూడు కోట్లను జమ చేసినట్లు వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వెల్లడించారని ఖమ్మం వ్యవసాయ శాఖ మార్కెట్ చైర్మన్ యారగర్ల హనుమంతరావు అన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతులకి ఖాతాల్లో వేసేందుకు కూడా జమ చేసేందుకు కూడా దాదాపు కొన్ని వేల కోట్ల రూపాయలు జమ చేసింది. ఈ నేపథ్యంలో రైతులు మాత్రం ఖమ్మం జిల్లా వ్యాప్తంగా హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి తెలుస్తుంది. ప్రధానంగా చూసినట్టయితే ఖమ్మం జిల్లా మొత్తం తెలంగాణ చూసినట్టయితే దాదాపు ఇప్పటివరకు ఏడు వేల ఏడు వందల కోట్ల వరకు రైతుల ఖాతాలో జమ చేసినట్టు తెలుస్తుంది. ఇదే విషయాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా తొమ్మిది సార్లు అంటే తొమ్మిది వేల కోట్లు కూడా తొమ్మిది రోజుల పాటు వేసినట్టు కూడా మనకి వెల్లడించారు. ఈ నేపథ్యంలో ఖమ్మం జిల్లాతో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక మంది రైతులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి తెలుస్తుంది. దీనికి సంబంధించిన మరిన్ని తెలుసుకునే మనతో పాటు ఎర్రగడ్డ హనుమంతరావు మార్కెట్ చైర్మన్ మనతో పాటు ఉన్నారు. అలాంటి తెలుస్తున్నాం. సో చెప్పండి సార్, ప్రధానంగా గత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నేపథ్యంలో దాదాపు ఇంతవరకు రైతుల ఖాతాలో జమ చేసినప్పటికీ ఖాతాల్లో డబ్బులు రైతులు ఎలా ఫీల్ అవుతున్నారు, దానికి మేము చెప్తారు?
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నికల భాగం ఎన్నికల్లో భాగంగా ఇచ్చినటువంటి హామీల్ని నెరవేర్చాలన్నటువంటి ఆశయంతో ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా, ముఖ్యంగా రైతులకు సంబంధించినటువంటి కార్యక్రమాలని నెరవేర్చుకుంటూ రావటం జరుగుతూ ఉంది. ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా రాష్ట్ర వ్యవసాయ శాఖ మాత్యులైనటువంటి రైతు బిడ్డ, అదేవిధంగా రైతు బాంధవుడు, రైతు కష్ట సుఖాలు తెలిసినటువంటి వ్యక్తిగా ఉన్న ఉన్నటువంటి వ్యవసాయ శాఖ మాత్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు రైతులకి రైతులు ఎన్నో కష్ట నష్టాలు కష్ట సుఖాలు పడతా ఉంటారు కాబట్టి రైతు సంక్షేమం కోసం ప్రభుత్వం చెప్పినటువంటి హామీల్లో భాగంగా ఉన్నటువంటి రైతు రుణమాఫీని దాదాపు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలని రైతు రుణమాఫీ చేయటం జరిగింది. రెండు లక్షల లోపు ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా రుణమాఫీ అన్నారు, చేయటం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఎన్నికల్లో భాగంగా మనం రెండు విడతల ఆరు ఆరు పన్నెండు వేల రూపాయలు రైతు భరోసా కింద ప్రతి రైతుకు కూడా సహాయం చేయాలన్నటువంటి హామీని కూడా నెరవేర్చుకోవటం జరిగింది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్రంలో, అదేవిధంగా ఖమ్మం జిల్లాలో ప్రతి ఒక్క రైతుకు కూడా రైతు వ్యవసాయ సీజన్ కూడా స్టార్ట్ అయింది. అదేవిధంగా రైతు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో వర్షాభావం కానీ, అదేవిధంగా విత్తనాల రేట్లు కానీ, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని రైతుకు సంక్షేమం కోసం రైతుకు సాయం చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఈ రైతు భరోసా అన్న కార్యక్రమాన్ని ఎకరం ఎకరానికి ఆరు వేల రూపాయల లెక్క ప్రతి ఒక్క రైతుకు కూడా వేయటం జరుగుతూ ఉంది. ముఖ్యంగా సన్న చిన్నకారు రైతులు ఇప్పుడు ఎక్కువ మంది కూడా ఎకరం, రెండు ఎకరాలు, ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా పడ్డాయి. ముఖ్యంగా మొన్న శనివారం వరకు తొమ్మిది ఎకరాలు ఉన్నటువంటి తొమ్మిది ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులందరికీ కూడా రైతు భరోసా జమ కావటం జరిగింది. దాదాపు ఏడు వేల తొమ్మిది ఏడు వేల ఏడు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలని రైతులకి ఈ భరోసా కింద ఇవ్వటం జరిగింది. ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రంలో దాదాపు కోటి నలభై తొమ్మిది లక్షల ఎకరాలకి ఈ భరో రైతు భరోసా ఇవ్వాలన్నటువంటి ఆలోచనతోటి డెబ్బై ఐదు లక్షల మంది రైతులకు కూడా రైతుల ఖాతాల్లో జమ చేయటం జరుగుతూ ఉంది. ఇంకా ఈ తొమ్మిది ఎకరాల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి కూడా ఈరోజు రేపు అట్లా దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలని రైతుల సంక్షేమం కోసం, రైతుల యొక్క అభివృద్ధి కోసం ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీని నెరవేర్చినందుకు తెలంగాణ వ్యాప్తంగా మన ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి రైతు సోదరులందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారికి ఆనందంతో కృతజ్ఞతలు తెలియజేసుకోవడం జరుగుతూ ఉంది.
ప్రధానంగా రైతులకి ఒకవేళ వాళ్ళ బ్యాంకులో రాత బ్యాంకులో జమ కాకపోతే దాన్ని ఎట్లా చూస్తారు?
అంటే దీంట్లో టెక్నికల్ ఇష్యూస్ మొత్తం కూడా మనం జనరల్గా ప్రతి ఒక్క రైతుకు పడుతున్నాయి. పడని ఏమన్నా ఉన్నాయంటే మొన్న ఇరవయో తారీఖు వరకు కూడా కటాఫ్ డేట్ పెట్టడం జరిగింది. ఒకవేళ ఈ మధ్యలో రిజిస్ట్రేషన్ చేసుకున్న పొలాలు కానీ వీటన్నిటిని కూడా ఏఈఓ గారికి కానీ ఏఓ గారి దృష్టికి కానీ తీసుకుపోయి ఇస్తే మొన్న ఇరవయో తారీఖు వరకు రిజిస్ట్రేషన్ అయినవి కూడా ప్రతి ఒక్క ఎకరానికి కూడా రైతు బంధు రైతు భరోసా ఇస్తా అని చెప్పి వాళ్ళ డేటాను కూడా తీసుకోవటం జరిగింది. కొన్ని కొన్ని బ్యాంకుల్లో అప్పుండి అదే అకౌంట్ ఇచ్చి దాంట్లో పడ్డ వాటిని కొన్ని ఎక్కడో చాలా తక్కువలో అటువంటివి ఉన్నాయి. వాటిని కూడా మంత్రి గారి దృష్టికి మేము తీసుకెళ్ళి అట్లాంటి వాటిని కూడా ఇబ్బంది లేకుండా రైతుకి ఈ పంట కాలంలో రైతుకు ఉన్నటువంటి అవసరాల నిమిత్తం ఆ డబ్బులను కూడా ఇచ్చే విధంగా, ఇప్పించే విధంగా ఎక్కడన్నా రైతుకు ప్రాబ్లం ఉన్నా కానీ ఇవ్వాలని సార్ దృష్టికి మెమరాండం ఇచ్చైనా కానీ మేము రైతు ఖాతాలో జమ అయ్యే విధంగా మేము ప్రయత్నం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
అంటే ప్రధానంగా రైతుల విషయంలో మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం సరిగ్గా పట్టించుకోవడం చెప్పి బీఆర్ఎస్ వాళ్ళు ఆరోపిస్తున్నారు. అదేవిధంగా ఖాతాల్లో జమ చేయడం కూడా అశ్రద్ధ వహిస్తుంది అని అంటుంటారు. అంటే బీఆర్ఎస్ కాంగ్రెస్కి ఉన్న వ్యత్యాసం ఏంటి?
గతంలో గత ప్రభుత్వం ఏం చేసింది ఏందన్నది ప్రజలందరికీ తెలుసు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు సంక్షేమం కోసం, రైతు అభివృద్ధి కోసం గతంలో మనకి ఇంప్లిమెంట్స్ ఇచ్చేది కాదు. ఈ రైతు భరోసా ఇస్తున్నాం, రైతు బంధు ఇస్తున్నాం అన్న ఉద్దేశంతో వేరే పథకాలను, వ్యవసాయానికి సంబంధించినటువంటి ఏ ఇంప్లిమెంట్స్ని కానీ వ్యవసాయ పరికరాలను కానీ వేటిని కూడా ఇవ్వలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాంతోపాటు రైతు భరోసాతో పాటు రైతుకు కావాల్సినటువంటి వ్యవసాయానికి ఉపయోగపడేటువంటి పరికరాలన్నిటిని కూడా సబ్సిడీతోటి ఇస్తా అని కూడా చెప్పింది, ఇస్తానికి ఇస్తున్నారు కూడా. ఆ విధంగా గత ప్రభుత్వం చెప్పింది వేరు, చేసింది వేరు. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చెప్పిందే చేస్తున్నారు, చెప్పిందే చేస్తారు కూడా అని నేను తెలియజేస్తా ఉన్నాను.
ఇప్పుడు వానాకాలం వస్తుంది, ఈ వానాకాలంలో రైతుని ఏ విధంగా ఆదుకుంటుంది రాష్ట్ర ప్రభుత్వం?
అంటే రైతు కూడా నా యొక్క పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే ఒక్క వర్షం పడంగానే, అది అటు ఇటు కానీ వర్షం పడంగానే ప్రతి రైతు కూడా పత్తి కానీ పత్తి ఇట్లాంటి పంటలు వేయటం జరిగింది. కానీ ఇప్పుడు కల్టివేషన్కి కానీ ఎరువులకు కానీ కూలీలకు కానీ రేట్లు పెరిగినాయి, ఎక్కువ ఉన్నది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు మీరు వ్యవసాయానికి ఒక రెండు వర్షాలు పడ్డ తర్వాత అయినా పొలానికి నీళ్లు సమపాళల్లో వచ్చినాయి అన్నప్పుడే మీరు ఈ విత్తనాలు వేసుకోవాలని నేను నా వైపు నుంచి నేను నా యొక్క అపీలు. ఎందుకంటే ప్రతిదీ కూడా రేటు పెరిగింది, ప్లస్ కూలోళ్ళు ఒకేసారి అందరు వేసినా కానీ కూలోళ్ళు కూడా దొరకని పరిస్థితి విత్తనాలు వేయటానికి కూడా. ఇటువంటి వాటి అన్నింటినీ నివారించడం కోసం మీరు తప్పనిసరిగా వాతావరణం మా వాతావరణం అనుకూలించిన తర్వాత మనకి ప్రతి వారం కూడా రైతు నేస్తామని ప్రతి గురువు ఏదో వారంలో ఒక రోజు ఒక కార్యక్రమం కూడా వస్తుంది. మీరు సైంటిస్టుల యొక్క అదేవిధంగా వ్యవసాయంలో ఉన్నతమైనటువంటి వ్యక్తులు వ్యవసాయ పెద్ద పెద్ద వ్యవసాయం చేసి రైతులకి ఆదర్శంగా ఉన్నటువంటి ఆదర్శ రైతులు చెప్పే అన్నీ క్రోడీకరించుకొని మీరు వ్యవసాయాన్ని తక్కువ ఖర్చుతోటి లాభసాటిగా ఎక్కువ పంట మార్పిడితోటి పంట వేసుకొని ఉత్పత్తితో పాటు అధిక ధరలతో పాటు మీరు అభివృద్ధి చెందాలనేది నా యొక్క కోరిక.
ఓకే, మొత్తం చూసినట్టయితే ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం మాత్రం రైతుల పక్షాన ఉందని చెప్తుంది. గత ప్రభుత్వం ఏం చేయనప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కూడా రైతుల్ని అండగా ఉంటుందని చెప్పి రైతులు కూడా ఈ వచ్చే వర్షాకాలంలో కూడా అన్ని పంటలు వేసుకొని చెప్పి ఏదైనా ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సరే తప్పనిసరిగా మాకు తెలియజేయాలని చెప్పి కూడా హనుమంతరావు చెప్తున్నారు. మొత్తానికైతే రాష్ట్ర వ్యాప్తంగా మాత్రం రైతుల్లో మాత్రం ఒక కింద ఆనందం చెప్పవచ్చు. ఎందుకంటే దాదాపు తొమ్మిది రోజులు తొమ్మిది వేల కోట్లు వేసిన ఘనత మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వానికే ఉందని చెప్తున్నారు. రా రానున్న రోజుల్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రైతులనే రాజు చేసేందుకు కూడా మరింత కృషి చేస్తుందని చెప్పి కూడా మార్కెట్ చైర్మన్ హనుమంతరావు చెప్తున్నారు. ఇది కొంత తాజా పరిస్థితి. Over to studio.